నా యూట్యూబ్ ఫ్యామిలీ ముందు ఇప్పుడు 10K celebration జరుగుతుంది అనమాట. బాగుందా కేక్? ఓకే రండి.
ఏ నువ్వేం
10K పట్టుకో. 10K YouTube family,
Okay.
Andhra lovely sisters,
Please subscribe. Please subscribe చేసుకోండి.
please subscribe.
Please subscribe చేసుకోండి friends.
Thank you for supporting. Thank you, thank you, thank you
So much. Cake cutting.
Okay, cut చేయి. ఏ 10K YouTube family. ఏ
సూపర్.
రండి, కట్ చేద్దాం. చేయి. అంతా నీ వల్లే, ఈయన వల్లే అంతా.
హాయ్ నా చిన్న పోస్ట్ సబ్స్క్రైబర్లకి
యూట్యూబ్ ఫ్యామిలీకి.
కట్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
బాగున్నారా?
Thank you అండి, thank you for supporting. చాలా హ్యాపీగా ఉంది. 10K family అయితే మనం దాటిపోయాము. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండేది, 10K family ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు అవుతుందా అని. మా వారు సపోర్ట్ ఇవ్వడం వల్ల అదైతే 10K family దాటిపోయాం అనమాట. నిన్న 10K family అయింది. నిన్న వీడియో తీద్దాం అనుకున్నాను, నిన్న కుదరలేదు. సో ఈరోజు అయితే మేము మీ అందరి సమక్షంలో నేనైతే కేక్ కటింగ్ అయితే చేశాను అనమాట. 10K family అయినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మనకు వచ్చే కామెంట్స్ కూడా చాలా పాజిటివ్గా కామెంట్స్ వస్తున్నాయి. ఇదివరకు నేను యూట్యూబ్కి వచ్చి వీడియో అప్లోడ్ చేయాలంటే కొంచెం భయం వేసేది. అరే వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, వీళ్ళకి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని చాలా భయం భయంగా ఉండేది. మా వారైతే ఒకటే చెప్పారు, మనం తీసే వీడియోస్ మనం చూసి మన సబ్స్క్రైబర్స్ మంచిగానే రెస్పాండ్ అవుతారు అని చెప్పి ఒకే ఒక పదం చెప్పారనమాట. సో ఆయన చెప్పిన విధంగానే అయితే నేను వీడియోస్ తీయడం జరిగింది, అప్లోడ్ చేయడం జరిగింది. మీ దగ్గర నుంచి నాకు రెస్పాండ్ కూడా అలాగే వచ్చింది. కానీ ప్రతి ఒక్కళ్ళ మెసేజ్కి కూడా నేను రిప్లై అయితే ఇస్తున్నానండి. ప్రతి ఒక్క మెసేజ్కి నేను చదువుతున్నాను, చూస్తున్నాను, లైక్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నాను. ఆయన కోసం మెసేజ్ చేసినప్పుడు కూడా ఆయన కూడా చదువుకుంటున్నారు, చాలా నవ్వుకుంటున్నారు.
ఇంతమంది మాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నందుకు చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. చెప్పలేని సంతోషం అనమాట. ఎంత సంతోషం అంటే అంత సంతోషం. యాక్చువల్గా అయితే నేను నిన్న వీడియో తీద్దాం అనుకున్నప్పుడు మా సిస్టర్ వాళ్ళు వీళ్ళందరితో కలిసి ఒక వీడియో తీద్దామని అయితే అనుకున్నాను. నిన్న కుదరలేదండి, అందుకని నేను ఈరోజు అయితే కట్ చేయడం జరిగింది. ఇంకా అంతేనండి, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఇలానే ఉండాలి. నాకు ఇంకో కోరిక ఏంటంటే andhra lovely sister తరపున ఒక సిల్వర్ బటన్ పట్టుకొని ఒక వీడియో తీసి మీ అందరికీ చూపించాలి. అదేనండి నా కోరిక. మీ సపోర్ట్ ఉంటే కనుక తప్పనిసరిగా నా కోరిక తీరుతుంది. సో ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే నన్ను ఆశీర్వదించండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అయితే తీస్తాం మేము, ఇంకా ఫన్గా తీస్తాము. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలా బాగుంటున్నాయి. ఒకరైతే 20 టైమ్స్ చూశాను, ఎంతమందికి ఫార్వర్డ్ చేశాను అని చెప్పి అనేసారనమాట. నాకు అసలు చాలా సంతోషంగా ఉంది. మీరు అలా మెసేజ్ చేస్తుంటే నాకేంటో ఫ్యామిలీ మెంబర్స్తోనే నేను చాట్ చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ ఉంది నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను నా మాటలోనే మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉండొచ్చు ఎంత సంతోషంగా, నా ఫేస్లో కూడా అర్థమైపోతుంది కదా మీకు.
యూట్యూబ్ ఫ్యామిలీకి ధన్యవాదాలు.
ఫ్యామిలీకి ధన్యవాదాలు. ఇంకొక చిన్న విషయం మీకు షేర్ చేయాలండి నేను. నాకు ఒకే ఒక్క విషయం అండి, మొన్న చాలా బాధ అనిపించిన విషయము.
ఏంటది?
అది ఏంటంటే, నా వీడియోని యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసే వీడియోని ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళు అప్లోడ్ చేశారనమాట. అంటే వేరే వాళ్ళు అప్లోడ్ చేసుకోవచ్చండి, నేను ఏం ఫీల్ అవ్వను. సరే, నాకు ఒక మాట చెప్పడం కానీ, లేదంటే యూట్యూబ్ andhra lovely sister నుంచి మనం తీసుకున్నాను కానీ ఏదైనా ఒక చిన్న క్యాప్షన్ అన్నా పెట్టుంటే బాగుండేదని ఫీల్ అయ్యాను అనమాట. వాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు. వాళ్ళకి ఏంటంటే 10M views వచ్చినాయి, 10 lakhs views వాళ్ళకైతే వచ్చాయన్నమాట. అప్పుడు చూశాను, నాకు చాలా అంటే కొంచెం హ్యాపీగా అనిపించింది. వేరే వాళ్ళు పెట్టుకున్నారు, పోన్లే వ్యూస్ వచ్చినాయి, నా వీడియోనే కదా viral అయింది అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ వేరే వాళ్ళు పెట్టుకున్నారు, కనీసం ఒక andhra lovely sisters అని కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు, జస్ట్ అలా పెట్టేసుకున్నారనమాట. సరే, నేను చూశాను. ఇన్స్టాగ్రామ్లో నేనైతే పోస్ట్ చేయలేదండి. ఇన్స్టాగ్రామ్లో నాకు అకౌంట్ లేదు. అంటే ఇంతకుముందు పాత అకౌంట్ ఉండేది, కానీ నేను ఓన్లీ యూట్యూబ్ మాత్రమే వీడియోస్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో నేను ఎప్పుడు ఆ యూట్యూబ్ వీడియోస్ని నేను ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేదు. ఈ వీడియో చూసాక నాకు షాక్ అనమాట. నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్ ఇలా తిప్పుతుంటే నా వీడియో నేనే చూసి షాక్, ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేయలేదు కదా ఇదేంటి అని చెప్పేసి షాక్ అయిపోయాను.
తర్వాత అనిపించింది ఎవరో నా ఛానల్లో వీడియోని ఎవరో పోస్ట్ చేశారు అని. సరే పర్లేదు ఏమైందిలే అనుకున్నాను. కానీ ఎక్కడైనా సరే ఒక andhra lovely sisters వాళ్ళ ఛానల్ నుంచి మేము పెట్టుకున్నామని పెట్టుంటే బాగుండేదేమో. తనకి మెసేజ్ నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది, నా వీడియో పెట్టుకున్నారు, నా వీడియో నేనే చూసి నవ్వుకున్నాను అని చాలా పాజిటివ్గా అయితే నేను పెట్టాను. తర్వాత సెకండ్ మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే కూడా మళ్ళీ వేరే వీడియో కూడా అప్లోడ్ చేశారు. అదేంటంటే కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా నా వీడియోస్ మీరు అప్లోడ్ చేసుకుంటున్నారు ఏంటని చెప్తే నన్ను బ్లాక్ చేసేసారు వాళ్ళు. నాకు చాలా బాధ అనిపించింది ఆ విషయంలో మాత్రం. ఎంత బాధ అంటే అంత బాధ అనిపించింది. సరేలే ఇంకా ఏం చేస్తామండి, ఎన్ని కామెంట్స్ పెట్టినా కూడా వాళ్ళు డిలీట్ చేసి నన్నే బ్లాక్ చేస్తే నేనేం చెప్పగలను చెప్పండి. పర్లేదులే ఏమైంది పెట్టుకొనివ్వండిలే అని చెప్పి నేను ఇంకా వదిలేసాను అనమాట. ఆ ఒక్క చిన్న విషయం మాత్రం చాలా బాధగా అనిపించింది. నా వీడియోస్ని వేరే వాళ్ళు అప్లోడ్ చేసుకోవడం ఏంటో అర్థం కాలేదు. సో ఛానల్ పేరైనా మెన్షన్ చేసి ఉంటే నేను హ్యాపీయే. తర్వాత అనిపించింది ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేయాలి, చేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. ఒక చిన్న సజెషన్ మీరైనా ఏదైనా చెప్పచ్చు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయొచ్చా, పోస్ట్ చేయకూడదా, ఎలా ఉంటుంది ఏంటి అని నాకు తెలియదు. మీరందరూ సపోర్ట్ ఇస్తే కనుక నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్ట్ చేస్తాను. వీడియోస్ కూడా నేను మళ్ళీ దాంట్లో కూడా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఛానల్ అయితే ఇంకేం పెట్టలేదండి. ఛానల్ పెట్టాక మీ అందరికైతే నేను చెప్తానమాట. ఛానల్ నేమ్ కానీ ఛానల్ నేమ్ ఏం పెట్టాలని ఇంకా ఆలోచిస్తున్నాను. ఛానల్ నేమ్ ఏం పెట్టను, ఈ యూట్యూబ్దే పెట్టమంటారా లేకపోతే ఏం పెట్టాలి అని కొంచెం ఆలోచనలో ఉన్నాను. అది కూడా క్లియర్ అయిపోతే ఇంకా నెక్స్ట్ నేను ఛానల్ క్రియేట్ చేస్తాను. తర్వాత మీ అందరికి కూడా ఒక వీడియో తీస్తానమాట. ఇన్స్టాగ్రామ్ గురించి నేను ఏ ఛానల్ పెట్టాను, ఏం పేరు పెట్టాను అనేది అయితే మీ అందరికీ చెప్తానమాట. మీ అందరి సపోర్ట్ కూడా మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. ఇంకా అంతేనండి, ఆ ఒక్క చిన్న విషయం తప్ప ఇంకేమీ లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. Thank you, thank you, bye.